న్యాయాధిపతుల కాలంలో ఒక్కొక్కరు మంచి మంచి న్యాయాధిపతులు వచ్చారు. ఇశ్రాయేలు దేశం గర్వించగలిగినటువంటి గొప్ప రాజులను, గొప్ప యుద్ధశాలులను దేవుడు ఏ న్యాయాధిపతి కడుపున పుట్టించలేదు. ఎవరు కడుపును పుట్టించారు తెలుసా అండి? విధవరాండ్ర యొక్క జీవన శైలిలో నుండి తీసుకుని వచ్చాడు. ఓ ఇద్దరు విధవరాండ్రు విశ్వాసముతో తమ జీవితాన్ని దేవునికి అప్పగించినప్పుడు ఇశ్రాయేలు దేశానికి ఒక డైరెక్షన్ తీసుకొచ్చినటువంటి యుద్ధశాలులను దేవుడు తీసుకొచ్చాడు. ఎందుకు న్యాయాధిపతుల కుటుంబాన్ని వాడుకోలేదు? ఎందుకు సమాజంలో చాలా తక్కువగా చూసేటువంటి విధవరాండ్రను దేవుడు వాడుకున్నాడు? ఏంటి, నయోమికి పిల్లలు లేరు, రూతుకి పిల్లలు లేరు యాక్చువల్గా, కానీ వాళ్ళకి సంతానాన్ని ఇచ్చాడు దేవుడు. అది ఆశ్చర్యం, అది ఆశ్చర్యం. సో నువ్వెవరివి అనేది ఇష్యూ కాదు, నువ్వు ఏ కాలంలో ఉన్నావు అన్నది ఇష్యూ కాదు. న్యాయాధిపతుల కాలంలో ఉన్నా, అహష్వేరోషు కాలంలో ఉన్నా ఒకటే. ఏంటి, మన కుటుంబం సంతోష సమాధానాల్లో ఉన్నా, కరువుల్లో ఉన్నా, లేకపోతే ఇంట్లో వారిని మన కుమారులను కోల్పోయి, కుమార్తెలను కోల్పోయి, లేకపోతే ఇంకోటి కోల్పోయినా కంప్లీట్గా నిరీక్షణ లేకుండా. ఏంటి, ఒకసారి నయోమి పరిస్థితి చూడండి. నయోమికి భర్త లేడు, కోడళ్ళకి భర్తలు లేరు, ఆ కోడళ్ళకి పిల్లలు లేరు. ఎట్లా కుటుంబం ఇంక ముందుకెళ్తుంది? సో అట్లాంటి సిచ్యువేషన్లో కూడా ఇశ్రాయేలు దేశానికి ఒక గొప్ప నాయకులను తయారు చేసేటువంటి బిడ్డలుగా వీళ్ళ విశ్వాసాన్ని దేవుడు వాడుకున్నాడు. సో ఏ గ్రంథంతో మనం చూసినా ఒకే ఒకటి నిలబడుతుంది, ఏంటంటే మనము దేవుని యందు ఉంచేటువంటి విశ్వాసం. ఎట్లా ఉంది విశ్వాసం? ఏ పరిస్థితుల్లో ఉన్నా, సమాజం ఎట్లా ఉన్నా, నీ విశ్వాసము సరైన ట్రాక్లో ఉంటే అన్నీ సర్దుకుంటాయి. నువ్వు విశ్వాసంలో లేవా, కొట్టుకుపోతావు.